Hi viewers, Facebook చూస్తూ ఉంటే హేమాకి సంబంధించి నా ఫ్రెండ్ మోనా అని విజయవాడలో ఉంటారు, తను పోస్ట్ పెట్టారు. హేమ బెంగళూరు ఫామ్ హౌస్లో ఏంటి Chicken Biryani వండుతూ ఉంది. ఆమె ఇట్లా బిర్యానీ వండేటప్పుడు వంట చేసేటప్పుడు వంట దినుసులు ఏమంటే కొంచెం తింటూ ఉంటాం అలవాటు. అలా గసగసాలు కొంచెం ఎక్కువ తినింది అంతే. దానివల్లే ఆ బ్లడ్ టెస్ట్ ఏదైతే చేశారు మీరు డ్రగ్స్ టెస్ట్ అని, డోపింగ్ టెస్ట్ అని, అందులో దొరికింది తప్ప వేరేది కాదు. ఏ ఆమె అమాయకురాలు అయ్యి అని చెప్పేసి ఎటకారంగా పెట్టారు. అప్పుడు నాకు అనిపించింది, అరే నిజమే కదా, హేమ నేను డ్రగ్స్ తీసుకోలేదు, నేను అసలు రేవ్ పార్టీకి వెళ్ళలేదు అని అంటుంది. ఇదిగో నేను ఫామ్ హౌస్లో ఉన్న చిల్లు అవుతుందని చెప్పేసి అంటుంది. ఈ చిల్లు అవుతున్నటువంటి విధానం ఏంట్రా బాబు అంటే, ఇదిగో కిచెన్లో Chicken Biryani చేస్తూ మధ్య మధ్యలో గసగసాలు తింటూ ఉంది అంతే. గసగసాలు తింటే బాడీలో డ్రగ్స్ ఉన్నట్టు తెలిసిద్దండి అంటే, గసగసాలు మన ఇండియాలో కేవలం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఈ మూడు చోట్ల, అది కూడా సెంట్రల్ బ్యూరో ఆఫ్ నార్కోటిక్స్ వాళ్ళు కొన్ని ఏరియాస్ చెప్తారు, కొంతమంది రైతులు చెప్తారు, వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉండాలి, వాళ్ళు మాత్రమే పండించాలి. మధ్య మధ్య మళ్ళీ ఇన్స్పెక్షన్ కూడా చేస్తూ ఉంటారు. రీసెంట్గా ఒక వెబ్ సిరీస్ ఏదో వచ్చిందబ్బా, మొత్తం దీనికి సంబంధించింది. వీళ్ళు మరలా పంటని వీళ్ళకే అమ్మాలి, ఎంత వెయిట్ ఏంటి మొత్తం వీళ్ళే ఇంకా. ఎందుకంటే మొన్న రీసెంట్గా అయ్యా మదనపల్లి ఇష్యూ జరిగింది కదా, పద్మజ అండ్ పురుషోత్తం వాళ్ళ పిల్లల్ని చంపారని. ఆ తర్వాత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపు మదనపల్లిలో టమాటా పంటల మధ్యలో గసగసాల పంట సాగు చేస్తా అని చెప్పేసి న్యూస్ వచ్చింది. మనం నేనే ఇచ్చే న్యూస్ అది, అప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఈ మదనపల్లి చుట్టుపక్కల ఎక్కడ కూడా దీన్ని ప్రాసెస్ చేసి డ్రగ్స్గా మార్చేది లేదు. ఈ మదనపల్లి పురుషోత్తం వచ్చేటప్పటికి ఆయన కెమిస్ట్రీలో పిహెచ్డి ఎక్స్పర్ట్, ఆర్గానిక్ కెమిస్ట్రీ. ఆయన మదనపల్లిలో కాలేజీలో ఆయన ప్రిన్సిపల్, ఈయన సమ్ హై పొజిషన్లో ఉన్నాడు. అండ్ లాక్డౌన్ సమయంలో ల్యాబ్కి వెళ్తూ ఉండేవాడు. అంటే ల్యాబ్లోనే తను డ్రగ్ తయారు చేశాడా? అవన్నీ అని పోలీసులు చెప్పిన తర్వాతనే మదనపల్లిలో రైడ్స్ జరిగాయా, పొలాల మధ్యలో ఇవన్నీ పట్టుకున్నారా అని చెప్పేసి ఆ రోజు వీడియో కూడా మనం చేసాం. చాలామంది నిజమేనండి ఇదే పాయింట్ అనుకుంటా అండి అన్నారు. ఆ మూమెంట్లోని డ్రగ్స్ అనుకుంటే వాళ్ళ పిల్లలకి తెలిసి ఆ పిల్లలు ఎక్కడ చదువుతారు ఏంటని చెప్పేసి ఆ పిల్లల్ని చంపేసి ఉండొచ్చని మనం చాలా డిస్కస్ చేసాం. అసలు చివరికి ఆ కేసు ఏమైంది అంటే తెలియలే. సరే పాయింట్కి ఏంటి ఇప్పుడు, రేపటి రోజు ఛాన్స్ ఉంటే హేమ చెప్పే అవకాశం ఉంది. ఇదే ఏంటి, మసాలా దినుసులు మధ్య మధ్యలో నేను తింటూ ఉంటాను, అలా గసగసాలు తిన్నాను, అది కాస్త బాడీలోకి వెళ్ళిపోయింది, వీళ్ళు టెస్ట్ చేసినప్పుడు అది బయటపడింది తప్ప వేరేది కాదు. సరే నేను హైదరాబాద్ కాదు, అక్కడే బెంగళూరులోనే ఆ పార్టీలోనే ఉన్నా, కానీ డ్రగ్స్ తీసుకోవాలా, Chicken Biryani వండుతూ గసగసాలు తిన్నా అని చెప్పిద్ది అని వాళ్ళు పెట్టిన కామెంట్ ఏదైతే ఉందో, అరే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది, వ్యాలిడ్గానే ఉంది, దీని మీద కొంచెం ఇన్డెప్త్ స్టడీ చేసి మనకి వీడియో ఇద్దాం అబ్బా అనిపించింది. ఇది జస్ట్ ట్రయల్ అన్నట్టు ఈ వీడియో. తర్వాత మెయిన్ వీడియో ఇస్తా. గసగసాలు ఎందుకు ఆ పంట అన్ని చోట్ల వేయనివ్వరు, ఎందుకు నిషేధం, దాని నుంచి నల్లమందు తయారు చేసి, నల్లమందు అంటే అసలు ఏంటి, మన భారతదేశంలో ఈ narcotic drugs and psychotropic substances act అన్నది ఏదైతే నైన్టీన్ నైంటీ ఫైవ్ దాని ప్రకారం భయంకరంగా కేసులు పడుతూ ఉంటాయి అంటారు NDPS యాక్ట్. అది అసలు ఏంటి మొత్తం స్టడీ చేసా, భలే నచ్చింది నాకైతే సబ్జెక్టు. నేను మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండి కానీ ఇన్డెప్త్ వేలో దాని మీద మీకు ఇస్తా. ఇప్పటివరకు నల్లమందు అంటే ఏంటి తెలియని వాళ్ళు, ఈ ఓపియం అంటే ఏంటి, మార్ఫిన్ అంటే ఏంటి తెలియని వాళ్ళు పక్కా క్లారిటీ అనేది ఈసారి వస్తుంది.